హాయ్ ఫ్రెండ్స్, అయితే అందరం మేము ఒకసారి ఇప్పుడు యాదగిరిగుట్టను చూద్దాం. అయితే అయితే మేము నైట్ పూట యాదగిరిగుట్టకు వెళ్ళాము. నైట్ పూట వెళ్ళేసరికి అందరూ పడుకున్నారు. మేము కూడా కార్ పార్క్ చేసి పడుకోవాలని నిర్ణయించుకొని కార్ను పార్క్ చేద్దామని చెప్పి చీకట్లో పార్క్ చేశాము. సరే ఇక కార్లో వచ్చాం కదా, నిద్ర ఏం వస్తలేదు, అట్లా అట్లా తిరిగేద్దాం, మరి ఏమేమి లొకేషన్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దామని చెప్పి వెళ్తే అబ్బాబాబా ఏం లొకేషన్స్, అద్భుతం, మహా అద్భుతం. గవర్నమెంట్ చాలా అద్భుతంగా ఈ భవనాలను నిర్మించింది. కానీ కొంతమంది రూమ్లు తీసుకుంటే అధిక రేట్లు పలుకుతున్నాయన్న ఉద్దేశంతో రోడ్డు పైనే పడుకుంటున్నారు చాలామంది. ఇక్కడ మనం యాదగిరిగుట్టలో చూసుకున్నట్లయితే ఇది ఓ గుండం అన్నట్టు. ఈ గుండంలో స్నానం చేసి ఆ స్వామివారిని పూజించుకోవడానికి మనం గుడి లోపలికి వెళ్ళాలి. అయితే గుండంలో స్నానాలు పూర్తయ్యాయి. గుండంలో స్నానాలు పూర్తయ్యాక అందరం ఒకసారి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం. అయితే టే దర్శనానికి ఖచ్చితంగా కొబ్బరికాయలు కావాలని కావాలి కాబట్టి కొబ్బరికాయలు తీసుకుందామని వెళ్తే ఒక్కొక్క కొబ్బరికాయ రేటు యాభై రూపాయలు అధిక ధరలు అమ్ముతున్నారు ఇక్కడ. ఎవరైనా కొనాలనుకుంటే ఇంటి దగ్గర కొనుక్కొని రండి, ఇక్కడ మాత్రం కొనకండి. కానీ ఇక్కడ నుండి ఒక స్పెషాలిటీ ఏముందంటే ఉచిత బస్సులు, ఫ్రీ బస్సులు అన్నట్టు. ఇప్పుడు బస్ స్టాండ్ నుండి యాదగిరి గుట్ట ఆ కొండ మీదకు ఉచిత బస్సులను ప్రభుత్వం నియమించింది. అయితే ఈ ఉచిత బస్సులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చే భక్తులకు మాత్రం ఈ ఉచిత బస్సులు సరిపోవడం లేదు. చాలామంది సరిపోక ఆటోలను నమ్ముకుంటున్నారు. ఇంకా కొంతమంది నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ పాతకాలంలో నడుచుకుంటూ వెళ్తేనే మహాభాగ్యం అన్న సామెత మాత్రం ఇప్పటికైతే నాకు గుర్తుకు వస్తుంది. అయితే ఇక్కడ నుండి ఒకసారి లొకేషన్ చూస్తే మాత్రం అబ్బబ్బబ్బ ఏమి లొకేషన్ అది. అంటే ఈ క్రెడిట్ మొత్తం ఏ గవర్నమెంట్కు దక్కుతుందో అది కూడా మీరే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మంచి లొకేషన్, ఇంత మంచి లొకేషన్ నేను ఎక్కడ చూడలేము. అంటే మన హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇటువంటి లొకేషన్ ఉంది. అయితే అటువంటి అదే లొకేషన్ సేమ్ అదే మాదిరిగా ట్రాఫిక్ రూల్స్తో సహా ఇక్కడ ఉన్నాయి. గుడి మనం అంటే దర్శనం అయిపోయిన తర్వాత ఎగ్జిట్ ఎగ్జిట్లో ఇక్కడ ఇది ఏమంటారు మన గోపురాన్ని చూసుకున్నట్లయితే అద్భుతమైన కళ, అబ్బబ్బా ఏం కళ అది, అద్భుతంగా గీశారు చిత్రాలు చాలా బాగున్నాయి. ఇక్కడ చాలామంది సెల్ఫీలు కానీ ఫోటోలు కానీ అన్ని దిగుతున్నారు. అయితే ఇక్కడ ఒక స్టోరీ ఏంటంటే ఈ కొండను చూస్తే నేను తెలుసుకుంది ఏంటంటే ఇక్కడ యాదర్శి మహా ఋషి అనే ఒక ఋషి పూర్వకాలంలో తా నరసింహస్వామి కోసం తపస్సు చేస్తూ ఉండేవాడట. అయితే యాదర్శి మహామునికి నరసింహస్వామి ఉగ్ర రూపంలో దర్శనమిచ్చాడు. అప్పుడు యాదర్శి మహాముని నరసింహస్వామి, నాకు కావాల్సింది నీ ఉగ్ర రూపం కాదయ్యా, నీ శాంతి రూపం మా తల్లి లక్ష్మీదేవితో కావాలి అని చెప్పి కోరుకోగా ఈ కొండ మీద నరసింహస్వామి శాంతి రూపంలో లక్ష్మీదేవితో ఇక్కడ కొలువైనట్లు, ఈ బండ మీద కొలువైనట్లు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే వారి పేరు మీదకించే యాదగిరి గుట్ట అనే పేరు కూడా వచ్చినట్లు చెప్తున్నారు. అయితే ఇక్కడనే మన ఏమంటారు సత్యనారాయణ వ్రతం, ఈ వ్రతం చేసుకోవాలనుకున్న వారికి కూడా ఇక్కడ మంచిగా ఉంది. అయితే అంతా పూర్తయ్యాక ఏదైనా దావత్ కానీ చేసుకోవాలనుకుంటే ఇక్కడనే కొద్దిగా దూరంలో ఉప్పలమ్మ దేవాలయం అని అక్కడ మంచి మైదానం ఉంది, చేసుకోవచ్చు.